హాయ్ గాయ్స్, నేను మీ జానీ. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నామండి. So welcome to our channel అండి, ARAKU VALLEY LOCAL. So ఈ రోజు అయితే మా ఇంట్లో ఒక కొత్త స్పెషల్ experiment అయితే జరగబోతుంది. అదేంటనుకుంటున్నారా? పునుగులు అయితే ఈ రోజు అయితే వేస్తున్నాము. మొదటిసారి పునుగులు అయితే ట్రై చేస్తాము. ఎలాగుంటుందో తెలీదు experiment. సో ముందుగా అయితే మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. కొంచెం చిన్న వీడియో, చిన్న వీడియోని ఫటాఫట లైక్ కొట్టేయండి మర్చిపోకుండా. సో వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఈ వీడియో పునుగులు దేనితో చేస్తున్నామంటే రైస్ తోటి. రైస్ ముందుగా నానబెట్టేసాము. నానబెట్టేసింది మిక్సీ ఆడించి దానికి ఒక రెండు బంగాళదుంపలు యాడ్ చేసి ఉప్పు, తర్వాత ఎండుమిర్చిలు ఇవన్నీ యాడ్ చేసి సింపుల్గా అయితే పునుగు పునుగులు అనేది ట్రై చేస్తాము. అంటే ట్రై చేస్తాము. సో పునుగులు అయితే వస్తుందో లేదో తెలీదు, ఏ విధంగా రౌండ్గా పునుగుల్లాగా వస్తుందో లేకపోతే ఏదైనా వేరే ఆకారమైనా మారిపోవచ్చు. సో ముందుగా అయితే ట్రై చేసేద్దాం. మీరైతే చూసి నవ్వకండి, ఎంకరేజ్ అయితే చేయండి. experiment అయితే మొదలు పెట్టేద్దామండి.
ఇదిగోండి పునుగులు అయితే తయారు చేయడానికి ఒక టూ అవర్స్ అనమాట. ఈ రైస్ని అయితే నానబెట్టుకున్నాను. ఇదిగో చూడండి, చక్కగా అయితే నానిపోయింది. చూడండి, నేను అయితే ఈ రైస్ని అయితే ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటాను. కొద్ది వాటర్ అయితే వేసుకుందాం. బంగాళదుంపలు కూడా ఉడకబెట్టాను. ఈ బంగాళదుంపలు ఒలుచుకొని ఆ రైస్లో అయితే వేసి మిక్సీ పట్టేద్దాం. వేడిగా ఉంది. ఉడకబెట్టిన ఈ బంగాళదుంపనైతే మిక్సీ బౌల్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రైస్తో పాటు కలిపేసి మిక్సీ అయితే పట్టేస్తాను. రుచికి కావలసినంత ఉప్పు, దంచుకున్న ఎండుమిర్చి అండి ఇందులో వేసుకుందాము.
ఒకసారి బాగా కలిపేసుకుందామండి. పునుగులు చేసుకోవడానికి తయారు చేసుకోవడానికి అయితే పిండి అయితే రెడీ అయిపోయింది. ఓకే, మా మొదటి పునుగులు అయితే ట్రై చేస్తాను, ఎలాగొస్తుందో. చిన్నది వదులుదాము, ఏ విధంగా అయితే వస్తుందో. ఓ పెద్దది వేస్తేనే
నీకు పునుగులు వేయడం రాదు. ఓకే, అలాగే చిన్న చిన్న డ్రాపేసి తీసేయి, అంతేనే పునుగులు, అంతే అంతే. నీకు వచ్చేసిందేమో, అదిగో తయారైపోయింది పునుగులు, రెడీ అయిపోతున్నాయి పునుగులు.
చూడాల ఏ షేప్లో వస్తుందో మరి.
అంతా పైవాడి దయ, ఏదో ఒక రకం వస్తుంది పునుగులు అనక చిందర బిందరలాగా వస్తాయి రకాలు. మనది ఫస్ట్ టైం కదా, మొదటిసారి కనుక ఖచ్చితంగా అదే ఆకారంలో రావాలని లేదు. సో ఫస్ట్ టైం ఏదో ఒక రకంగా వస్తే చాలు పునుగులని పేరు పెట్టుకొని మేము తినేస్తాము. చూడండి ఒకసారి పునుగులు అయితే ఎలాగొచ్చిందో చూడండి. ఈ విధంగా అయితే పునుగులు అయితే వస్తున్నాయి. సో ఎవరు నవ్వకండి, పునుగులు అంటే మాకు ఏదో కొత్తగా ఏదో కొత్తగా వేస్తున్నాము. సో ఏదో పునుగులని పునుగులు అనేసి ట్రై చేస్తున్నాము.
ట్రై చేస్తున్నాం
ఈ వీడియో చూస్తున్నారు కదా, మీకు ఎలాగనిపిస్తుందో చిన్న కామెంట్లో రాసి పంపండి, మాకు ఏదో హ్యాపీగా ఫీల్ అవుతాము. సో మా వీడియో చూస్తున్నారని మాకు తెలుస్తుంది. సో ఇప్పుడైతే పునుగులు అయితే రెడీ అవుతుంది, తీస్తుంది. కొన్ని కొన్ని రకాలైతే ఆకారాలు అయితే మారిపోతున్నాయి పునుగులు. చూద్దాం, మేము పునుగులు అనుకున్నాము. సో ఫస్ట్ వేసింది అయితే పకోడీలు తయారైపోయాయి. ఆ విధంగా అయినా పర్లేదు, చట్నీతోటి అయితే తినేయచ్చు ఈ రోజుకి. ఏదో అలా అడ్జస్ట్ అయ్యి ఈ రోజుకి చట్నీతో మేనేజ్ చేసుకొని తిందామన్నాం కదా, అలాగే ఈరోజు చట్నీతో మేనేజ్ చేసుకొని తినేయడమే. ప్లేట్ నిండా అయిపోయింది పునుగులు, అన్లిమిటెడ్ పునుగులు అనమాట ఈరోజు మాకు.
ఫ్రెండ్స్, చూసి నవ్వకండి,
నీ పునుగుల్ని ఎవరు చూసి నవ్వకూడదంటే నీట్గా చెయ్యాల. గాయస్, పునుగులు అయితే తయారైపోయాయి. నీ అన్లిమిటెడ్ పునుగులు అయితే మేము ఈరోజు తినేస్తాము. ఫస్ట్ టైం experiment చేసాము, అచ్చం పునుగుల్లా వచ్చాయన్నమాట. కరెక్ట్గా పునుగుల్లాగే వచ్చింది.
చూసి అయితే దయచేసి నవ్వుకోకండి.
ఇది పునుగులు కాదు, ఏమంటారు మీరు కామెంట్ చేయండి. ఏదో పునుగులు అనుకొని మేము అయితే ఈరోజు ఫస్ట్ experiment చేస్తామని చెప్పాం కదా, పునుగులు చేస్తాం అనుకున్నాం కానీ పునుగుల్లాగా రాలేదు. ఏదో లైట్ లైట్గా పునుగుల్లాగా అయితే వచ్చాయి. పునుగులు అనుకొని ఈరోజు చట్నీతోటి మేనేజ్ చేసి తినేస్తాము.
ఇలా తినే
సో ఈరోజు ఎలాగుంటుందో టేస్ట్ చేసి, మా బాబు కూడా ఇప్పుడు వచ్చే టైం అయింది, వాడికి వెళ్ళి తీసుకొస్తాను. వాడైతే కూర్చొని మొత్తం వేసేస్తాడు అనుకుంటా. చూ చూద్దాం తింటాడో లేదో, వాడికి నచ్చుద్దో లేదో తెలియాలి కదా మాకు ముందును. సో మేము కూడా కొంచెం అయితే ట్రై చేసి మీకు చెప్తాము.
కొంచెం మా వీడియో ఎలాగుందో మీ మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలియజేయండి. మాకు సజెషన్స్ ఏమైనా ఉంటే సజెషన్స్ ఇవ్వండి, నేర్చుకుంటాము, తీసుకుంటాము. ఈ పల్లి చట్నీతో ఈ పునుగులు ట్రై చేసేద్దాము. నే బాబు కూడా వచ్చాడు, మాడు స్కూల్ నుంచి కూడా వచ్చాడు. సో ఇద్దరు కలిసి తినేద్దాము. తీసి
టైంకి అటెండ్ అయిపోయాడు బాబు.
కరెక్ట్ టైంకి వచ్చాడు అనమాట. కరెక్ట్ పునుగులు తీసి రెడీ అయిపోయింది. ఆ టైంకి కరెక్ట్గా స్కూల్ అయిపోయింది, వచ్చాడు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా మమ్మీ అయితే పునుగులు చేస్తుందని పరుగడు పరుగడుని వచ్చేసాను ఇంటికి.
పరిగెట్టు పరిగెట్టుకొని వచ్చాడట. ఉందా పునుగులు నీకైతే? బాగుందా నిజంగా? ఇది పునుగులా? పునుగులే అంట ఇది. ఆడ చెప్తే ఇంకా పునుగులే. కొంచెం పునుగులు కొంచెం మెత్తగా లేదు.
మరి చూడడానికి పునుగుల్లాగా లేదు, కానీ రౌండ్ రౌండ్ గా ఉండాలి ఫ్రెండ్స్.
అంటే
మా మమ్మీ అయితే ఏడేడో చేస్తుంది,
ఈ చట్నీ దీంట్లో పోసేస్తే కాస్త మెత్తగానే అవుతాయేమో. కొద్దిగా కొద్దిగా గట్టిగా ఉంది కాబట్టి
కొంచెం గట్టిగా వచ్చాయా?
గట్టి గట్టిగా ఉంది. నువ్వేం చేస్తున్నావు పునుగులు?
చట్నీ దీంట్లో వేసేద్దాము. సో ఏ విధంగా ఉన్నా తినేయాలండి. మావిడికి మాత్రం మావిడి వేసి ఇచ్చింది కదా, దానికి మళ్ళీ దానికి మళ్ళీ ఏమీ అనలేము. సో ఇలాగే తినేయడమే. పకోడీ అయినా పునుగులైనా చట్నీతో తింటే ఇంకా బాగుంటుంది కదా.
లేకపోతే
సో మంచి టేస్ట్ కూడా ఉంది, బాగుంది టేస్ట్ కూడాను. మా వీడియో మీకు ఈరోజు ఎలా అనిపించిందో కామెంట్లో మాకు తెలియజేయండి. మా వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ చిన్న వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్లో తెలియజేయండి. మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు ఉంటామండి. Bye bye.